ఒక ప్రాంతంలో ఒక పాస్టర్ గారు ఉన్నారు. శుక్రవారం పూట ఇంటింటికి వెళ్ళి ప్రార్థన చేసే వాడుక వెళ్తూ ఉన్నాడు. ఒక ఇంటికి వెళ్ళాడు. సరిగ్గా ఒక స్త్రీకి ప్రార్థన చేశాడు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అన్నారు, నీ దగ్గర ఐదు వందలు ఉంది కదా, ఈ స్త్రీకి ఇచ్చే అని అన్నారు. ప్రార్థన అయిపోయిన తర్వాత ఈ సేవకుడు అంటాడు కదా దేవునితో, అదేంటి ప్రభువా, ఈ రాత్రికి పలానా చోటకి వెళ్ళాలి కదా, నేను వంద రూపాయలు పెట్రోల్ కొట్టించుకోవాలి కదా, మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళిన అప్పుకి నేను ఒక నాలుగు వందలు ఇస్తాను ఈమెకు, వంద రూపాయలు నా దగ్గర తొక్కు పెట్టుకుంటాను, రాత్రికి పెట్రోల్ కొట్టిస్తాను అని అన్నాడు. సర్లే నీ ఇష్టం చెయ్యి అని అన్నాడు దేవుడు. ఐదు వందల్లో వంద రూపాయలు తొక్కు పెట్టుకుని ఏమండి నాలుగు వందల రూపాయలు ఆ స్త్రీకి ఇచ్చాడు. ఇవ్వగానే ఆమె అంటది కదా, అయ్యా వందనాలండి, నిజంగా రాత్రి మేము భోజనం చేయలేదండి, మా పిల్లలు పస్తున్నారండి, ఉదయాన్నే కూడా పక్కింటికి వెళ్ళి గంజి తీసుకొచ్చి మా పిల్లలకు పోసి స్కూల్కి పంపించేశానండి, అయ్యా చాలా సంతోషం అండి, నాలుగు వందలు ఇచ్చారు, ఒక పది రోజులు ముందుకు వెళ్ళిపోతా ఉన్నాం మేము అని అంది. ఓకేనమ్మా ప్రార్థనలో పెడతాను. ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసరికి తన గేటు దగ్గర ఒక అబ్బాయి ఉన్నాడు. అయ్యా పాస్టర్ గారు కానుక పట్టుకొచ్చానండి. నాన్న ఎప్పుడు వచ్చావు నువ్వు, వేరే దేశంలో ఉన్నావు కదా అంటే, నిన్నే వచ్చానండి, మీకు ఫోన్ కూడా చేయలేదు ఏమనుకోకండి, కానుక పట్టుకొచ్చానండి దశం భాగం. ఓ రైట్ అని జేబులో ఏమండి చేయి పెట్టి తీసి పాస్టర్ గారికి ఇచ్చాడు. ఇచ్చేటప్పుడు ఆ అబ్బాయి ఏమండి ఇలా లెక్క పెట్టగానే నాలుగు వేలు ఉంది. ఇచ్చేటప్పుడు అంటున్నాడు పాస్టర్ గారితో, అయ్యా పాస్టర్ గారు ఇంటి దగ్గర నేను బీరువాలో నుండి ఐదు వేలు తీసానండి, లెక్క పెట్టాను, ఐదు వేలు వచ్చాయనుకున్నాను, ఇక్కడికి వచ్చి లెక్క పెడితే నాలుగు వేలే ఉన్నాయండి, నాకేం అర్థం కావట్లేదండి అని అన్నాడు. నాకు అర్థమైంది నాన్న, ప్రార్థన చేస్తాను అని ప్రార్థన చేసి పంపించేశాడు. ఏం అర్థమైంది పాస్టర్ గారికి? ఐదు వందలు ఇమ్మంటే ఆ స్త్రీకి వంద వెనకబెట్టి నాలుగు వందలు ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు ఏమండి అతడు ఐదు వేలు ఇస్తూ ఉంటే వెయ్యి వెనక తొక్కించి నాలుగు వేలు ఇప్పించాడు. వందకు వెయ్యి లేచిపోయింది అక్కడ. కాబట్టి దేవునికి ఇచ్చేది ఏది కూడా వెనక పెట్టడానికి వీలు లేదు.